నమస్తే, welcome to our channel. నేను మిషాలిని. ఇవాళ Nepal లో చిక్కుకున్న తెలుగు వారిని సురక్షితంగా వాళ్ళ ప్రాంతాలకి చేరుకోవడానికి మంత్రి nara lokesh గారు ఎంతో కృషి చేస్తున్నారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు adusumilli Srinivas గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు లక్నోకు ఆయన నుంచి హైదరాబాద్కి తీసుకురావడానికి ప్రత్యేక ఫ్లైట్లు ఏర్పాటు చేశారు మంత్రి nara lokesh గారు. అసలు ఏం జరిగింది Nepal అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు యాక్చువల్గా Nepal మన ఆంధ్ర నుంచి అయినా లేకపోతే ఇండియా నుంచి ఎవరైనా వెళ్తే టూరిస్ట్ ప్లేస్ కింద వెళ్తూ ఉంటారండి. హిమాలయ సానువుల్లో ఉన్న దేశం కాబట్టి ఫక్తు హిందూ దేశం, అది ప్రత్యేకత. ఒక రకమైన సుందర మంచు కొండలో అది దాన్ని ఎంజాయ్ చేయడానికి సాధారణంగా మా Nepalకి ఎక్కువ మంది టూరిస్టులుగా వెళ్తారు. అక్కడ వ్యాపారాలు చేసి అక్కడ ఉద్యోగాలు స్థిరపడిన వాళ్ళు తక్కువ ఉంటారు, కానీ మామూలుగా ఎక్కువ టూరిస్టులు ఉంటారు. ఇది అలాగే టూరిస్టులు వెళ్ళారు. అనుకోకుండా అక్కడ Nepal ఈ అల్లర్లలో చిక్కుకుంది, హింసాత్మకంగా మారిపోయింది ఆ గొడవలన్నీ కూడా. మీకు ఆ గొడవలు అలాగ వచ్చే చిన్న ఏ కారణం చేతనే రానివ్వండి, జెడ్ జన్ జెడ్ అని వాళ్ళు యూత్ అంతా కూడా ఆ ప్రభుత్వమే తిరగబడిపోయి చిలికి చిలికి గాలివానంగా మారిపోయి ఏకంగా ప్ర ప్రధానమంత్రి, హైయర్ అఫీషియల్స్, మంత్రులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఇల్లు తగలబెట్టేయటం దగ్గర నుంచి మొదలెట్టి విధ్వంసం మొదలెట్టేశారు. షాపింగ్ మాల్స్ దోసేసుకుంటున్నారు. మీకు అక్కడ ప్రైవేటు స్టార్ హోటల్స్ వాటిని కూడా తగలబెట్టేస్తున్నారు. అక్కడ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తే ఆ ప్రభుత్వం వరకు చేయాలి, కానీ వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసుకుంటే ఎవరు పెడతారు మళ్ళీ తరగా? ఇప్పుడు మళ్ళీ మనకే పడుతుంది బ్యాండ్. అది ఇండియా సాయం చేద్దాం వాళ్ళకి, వాళ్ళు మనకు వ్యతిరేకంగా ఉంటారు కొన్ని విషయాల్లో, అయినా సరే మన ఇండియా సాయం చేద్దాం పక్క దేశంగా. ఇది వాళ్ళు తిరగబడిపోయారు ప్రభుత్వం మీద. అది చిన్న ఇష్యూ, ఒక అమ్మాయి చిన్న అమ్మాయికి యాక్సిడెంట్, ఆ యాక్సిడెంట్ అయితే ఆ యాక్సిడెంట్ చేసిన వాడిని పోలీసు వాళ్ళు వెంటనే వదిలేయటం, అది మీడియాలో వైరల్ అవుతుందని సోషల్ మీడియాని బ్యాన్ చేయటం. సోషల్ మీడియా బ్యాన్ అయితే ప్రతి ఊడు అలా అలవాటు పడిపోయారు. అప్పటికే ప్రభుత్వంలో అవినీతి, ఆశ్రిత పక్షపాతం, ఆ ప్ర అందులో పనిచేసే ప్రభుత్వ అధినేతలు వాళ్ళ కుటుంబాలు పదవులు అనుభవిస్తూ, ఒక్కొక్క కుటుంబంలో మూడు నాలుగు పదవులు అనుభవిస్తూ వాళ్ళు చేసే ఇతర దేశాల్లో నివాసాలు, ఇక్కడ నుంచి డబ్బు తరలించడం, ఇవన్నీ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
అవును
అది వార్తలు నడుస్తుంది, విపరీతంగా వైరల్ అవుతూ ఉన్నాయి. దానికి తోడు ఇప్పుడున్న యూత్ ఎలా ఉన్నారంటే ఫోన్ లేకపోతే సంటోడు అన్నం తింటలేదు చిన్నపిల్లడు. ఫోన్ చేతిలో లేకపోతే మనం కూడా అంతే, బాత్రూంలో కూడా పట్టుపోతున్నాం ఫోన్లు. అంటే ఏ ఫోన్ వస్తుందో ఏటో అంటే రకరకాల కారణాలు. కొంతమంది ఫోన్ వదలలేక దానికి అతుక్కుపోయి ఉన్నారు చిన్నపిల్లలతో సహా. రీల్స్ అని ఒక్కొక్కడు ఒక రకం.
అవును.
ఇలాగ ఏదైనా కానీ ఆ ఫోన్ అనేటువంటిది జీవితంలో ఒక భాగం అయిపోయింది, జీవితం కంటే ఎక్కువైపోయింది. ఫోన్ లాగేసుకుంటే ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు, లేకపోతే చంపేయడాలు కూడా జరిగినాయి. ఆ మధ్యన ఏదో వీడియో చూశాను, ఫోన్ లాగేసుకుంది వాళ్ళ అమ్మని కొట్టి చంపేసాడు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు సోషల్ మీడియాను బ్యాన్ బ్యాన్ చేసేటప్పటికి అందరికీ ఒకసారి పిచ్చిలేసింది.
విచక్షణ మర్చిపోయారు వాళ్ళు. ఇప్పుడు తిరుగుబాటు అంటే ఒక స్టేజ్ వరకు వాళ్ళ తిరుగుబాటులో న్యాయం ఉందనిపిస్తుంది. ఆ శృతి మించిపోయిన తర్వాత విచక్షణ కోల్పోయి ఏం చేస్తున్నారో తెలియకుండా సిస్టమ్ దెబ్బ తీసుకుంటే వాళ్ళు బతికే బస్ స్టాండ్ అవుద్ది. ఇప్పుడు సిస్టమ్ పాడు చేసుకున్నారనుకో, రేపు ఎలా బతుకుతారు వాళ్ళు? సిస్టమ్ అంతా పాడు చేస్తే అలా చేసుకున్నారు, అక్కడ చిక్కడిపోయారు మన వాళ్ళు. ఇప్పుడు ఎలా ఇప్పుడు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య, లేకపోతే ప్రజలకి ప్ర తెగలకి తెగలకి మధ్య ఇలాంటి రకరకాల వైర ఘర్షణలు ఉంటాయి. ఇది అసలు ఏ ఏ రకమైన ఘర్షణ, ప్రభుత్వమా మిలిటరీ అదుపులో కూడా లేకుండా పోయింది. అసలు ఏం చేయాలో అర్థమని పరిస్థితి. ఆహాకారాలు చేస్తున్నారు పాపం. అక్కడ చిక్కడిపోయిన వాళ్ళకి అన్నం నీళ్ళు ఉండ బయటకు వెళ్తే ఈ గొడవలో ఎవరికైనా చిక్కితే వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఇప్పుడు మన టూరిస్టుల కింద వచ్చాం, మన గొడవలు మనతోటే, వీళ్ళని ఏం అనకూడదని అంటారా లేదో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో లోకేష్ గారు కరెక్ట్గా అనంతపూర్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం, అక్కడేమో ఆ కార్యక్రమం పెట్టుకున్నారు, ఇక్కడేమో ఈ ఈ విషయం. అప్పుడు ఏం చేశారంటే ఇంకా ఈయన ఆర్టీజీఎస్ ద్వారా అక్కడే కూర్చొని అధికారులందరినీ అలర్ట్ చేసి అక్కడ మన భారత ఎంబసీ రాయబార కార్యాలయానికి తోటి కాంటాక్ట్లోకి వచ్చి భారత ప్రభుత్వం సహాయం తీసుకుని అక్కడ మన టీం అంతా అధికారులు, అక్కడ కొంత మిలిటరీ అధికారులతో మాట్లాడి మన మన వాయుసేన, మీకు Nepal వాయుసేన ఎయిర్ ఫోర్స్ వాళ్ళతో మాట్లాడి మరి ఎయిర్ లిఫ్ట్ చేయాలి వాళ్ళని. కొంతమందిని అక్కడ ఒక హోటల్లో ఉన్న వాళ్ళైతే ఆ కాఠ్మండ్ ఎయిర్పోర్ట్కి వన్ కిలోమీటర్ దూరంలో ఉన్నవాడు బాబు మాకు ఎలాగ రావాలో తెలియదు, భయం వేసేస్తుంది మాకు అని బాధ బాధపడుతున్నారు. ఇలాగ వాళ్ళందరినీ భయపడి ముందు ధైర్యం చెప్పాడు. ఒక నాయకుడు, మన నాయకుడు మన కోసం ఉన్నాడంటే అది చావైనా రేవైనా కానీ ఓ ధీమా ధైర్యం వస్తుంది. ఇప్పుడు అగమ్య గోచరం అయిపోయి ఏమైపోతామో తెలియదు, భయాందోళన గురైన వాళ్ళకి ఆ ప్యానిక్ సిచ్యువేషన్ నుంచి చచ్చిపోతారు, ప్యానిక్ అయిపోతారు. అలాంటి పరిస్థితి నుంచి అతను ఓదార్పిచ్చి జాగ్రత్తగా వాళ్ళందరినీ గంట గంటకే మాట్లాడి అతను నిద్రాహారాలు మానేసి ఇరవై నాలుగు గంటల పాటు అలాగే కూర్చున్నాడు మనిషి. మొత్తం మీద ఎలాగైతే కొంతమందిని హెలికాప్టర్లు తీసుకొచ్చి, కొంతమంది చార్టెడ్ ప్లేట్ ఒక ఇరవై మంది ఇరవై మంది పెట్టి చార్టెడ్ ప్లేట్ చిన్నది పెట్టి, తర్వాత కాఠ్మండు నుంచి ఇప్పుడు మన న్యూఢిల్లీలో ఒక ఏంటి ఒక సెంటర్ పెట్టి వీళ్ళందరికీ కాల్ సెంటర్ లాగా అమరావతి నుంచి కాల్ సెంటర్ తోటి వాళ్ళని ఫాలోఅప్ చేసుకుంటా వాళ్ళందరినీ తీసుకొస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి ఇలాంటి పరిస్థితి ఎవరికి ఎక్కడ ఎలాంటి, ఇప్పుడు గల్ఫ్లో చిక్కడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ ఎడారిలో చిక్కడిపోయి ఇబ్బంది పడుతుంటే అలాంటి వాళ్ళు ముగ్గురు నలుగురిని తీసుకొచ్చారు లోకేష్ గారు అక్కడ మన గల్ఫ్ టీడీపీ టీం వాళ్ళని పంపించి. చంద్రబాబు గారు కూడా గతంలో ఉత్తరాఖండ్లో సడన్గా వరదలు వచ్చినాయి, ఈ మధ్యన ఆత్మను వచ్చేస్తున్నాయి, అప్పటికి అదే కొత్త, అంటే భయంకరమైన ప్రకృతి విలయం కింద వచ్చేసింది. బురదతో కూడిన వరద, అంటే ఎక్కడికక్కడ అంతా కూడా మామూలు నీరు వరద వచ్చి కొట్టుకుపోతాం వేరు, బురద వచ్చి బురదలో చాలా భయంకరంగా చాలా ఇబ్బంది పడిపోయారు.
అవును. హ్మ్.
అప్పుడు పశుపతిన ఆలయం తప్ప మిగతాన్ని పోయినాయి.
హ్మ్.
ఆ టైంలో ఉత్తరాఖండ ప్రభుత్వం ఉత్తరాఖండ్ ప్రభుత్వం అస్సలు బాధ్యత లేకుండా వ్యవహరించారు. ఒకవేళ హెలికాప్టర్ ద్వారా ఎయిర్ లిఫ్ట్ చేస్తున్నా కానీ వివక్ష చూపించారు.
హ్మ్.
మన తెలుగు వాళ్ళని ఆవిడ పట్టించుకునే వాళ్ళు లేడు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది సెంట్రల్లో అప్పుడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే మన ఎంపీలందరినీ అలర్ట్ చేసి వీళ్ళే డబ్బులు పెట్టుకుని హెలికాప్టర్లు అవి పురమాయించుకుని అక్కడి నుంచి మన వాళ్ళందరినీ లిఫ్ట్ చేసి ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్ తీసుకొచ్చి వైజాగ్ వాళ్ళని వైజాగ్ పంపించి అక్కడి నుంచి బస్సులు పెట్టి వాళ్ళ స్వస్థలాలకు పంపించాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇదంతా ఆయన అధికారంలో లేని ప్రతిపక్షంలో ఉండగా రెండు వేల పదమూడులో జరిగింది ఇది.
హ్మ్.
మీకు అప్పుడు ఏం జరిగింది తెలుసా అండి, తెలుగుదేశం వాళ్ళు వీళ్ళందరినీ తీసుకొస్తున్నారని మీరు తీసుకురావడం కుదరదని అడ్డంగా నిలబడ్డారు వి హనుమంతరావు గారు వాళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళకి మంచి పేరు వచ్చేస్తుందేమో అని వాళ్ళు చేయరు, చేసి వాళ్ళు చెడగొడతారన్నమాట.
అవును. చేయరు.
ఇప్పుడు వీళ్ళు సరే చేయనివ్వండి ఎవరో ఒకళ్ళు అనుకోవాలి కదా, దాన్ని సహకరించాలి.
హ్మ్.
ఇప్పుడు ఆరతి ఇచ్చినప్పుడు చెయ్యాల పట్టుకుంటారు వెనకాల, ఇలాగ అన్నప్పుడు నువ్వు కూడా చేయట్టుకుంటారు కదా, అలాగే వాళ్ళు కూడా చేయటం మేము చేసామనొచ్చు కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఏంటండి ఇప్పుడు దేవుడికి ఆరతి ఇచ్చినప్పుడు అందరూ ఇవ్వలేరు కదా, ఒకళ్ళనొకళ్ళు పట్టుకుని మీరు ఇచ్చినట్టు అంటారు కదా, వాళ్ళు కూడా కొంత సాయం చేసి మేము అందరం కలిపి చేసామనొచ్చు కదా.
అవును. పట్టుకుంటారు.
ఇప్పుడు డెవలప్మెంట్ ఏమంటున్నారు చంద్రబాబు గారు అంటే జనార్దన్ రెడ్డి గారు పునాదురా వేసాడు కదా అంటున్నారు కదా, అలాగే దాన్ని అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అలాగ అంటారు, చెడగొడతాం చూస్తారు.
అవును.
ఇప్పుడు కూడా ఇంకా నయం, జగన్మోహన్ రెడ్డి బావిలో దూకు గోడెక్కి దూకు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు.
హ్మ్.
కానీ Nepal లో చిక్కుపోయారు, వాళ్ళ పరిస్థితి ఏంటనేటువంటి కనీస ఆలోచన లేని, మానవత్వం లేని మృగంలా మారిన మనిషిలా మాట్లాడుతున్నాడు.
హ్మ్. అవును.
ఇలాంటి నాయకులను పెట్టుకుని మనం వీళ్ళు ఎలా ఈదుకొస్తున్నారో తెలియట్లా.
హ్మ్.
ఇప్పుడు లోకేష్ గారిని చూసి జగన్మోహన్ రెడ్డి తల ఎక్కడ పెట్టుకుంటాడో
హ్మ్. అవును.
ఆ కుర్రోడిని చూసి నేర్చుకోవాలి కదా.
హ్మ్.
ఒక బాధ్యత ప్రభుత్వంలో ఉంటేనే కాదు, వాళ్ళు ప్రభుత్వంలో లేనప్పుడు కూడా అలా పనిచేశారని చెప్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఉత్తరాఖండ్ గురించి చెప్పింది ఎందుకంటే ఇలా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి నాయ నాయకుల బాధ్యత ప్రభుత్వం ఉంది.
అవును.
నువ్వు నువ్వు చేసావా ఎప్పుడన్నా అలాగా?
హ్మ్.
శ్రీలంకలో చిక్కుపోయిన వాళ్ళని, పాకిస్తాన్లో చిక్కుపోయిన వాళ్ళని ఎర్రన్నాయుడు గారు అబ్బాయి అప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తీసుకొచ్చాడు ఆయన.
హ్మ్.
వాళ్ళతో మాట్లాడే సినిమా కూడా వచ్చింది దాని మీద ఏదో ఏంటండి.
అవును.
కానీ వాళ్ళు మాత్రం జీవితంలో మర్చిపోరు లోకేష్ గారిని, వాళ్ళ జీవితంలో మర్చిపోరు.
హ్మ్.
ఆ ఉత్తరాఖండ్ని తీసుకొచ్చిన వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోలేదు, ఎప్పటికీ మర్చిపోలేదు వాళ్ళు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఒక జ వాళ్ళకి అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ప్రాణాలు అరచేతిలో పెట్టిన గుప్పిట్లో పెట్టుకుని ఉన్నప్పుడు వాళ్ళని అక్కడి నుంచి ఆ ఆ విపత్తు నుంచి కాపాడడం అంటే ఆ కాపాడిన వాళ్ళు దేవుడితో సమానం కదా. ఏంటండి ఇప్పుడు ఎంత ఆందోళన ఉంటుంది అక్కడ. ఇప్పుడు Nepal లో పరిస్థితి మీరు ఊహించుకోండి, ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నాం మనం. ఇప్పుడు అదే హోటల్లో కూర్చున్న వాళ్ళు కింద తగలెట్టేయటం, కొట్టేస్తున్నారు, రాళ్ళు ఇచ్చి కొట్టేస్తున్నారు అనుకోండి. ఆ ప్రధానమంత్రిని కూడా తరిమి తరిమి కొడుతున్నప్పుడు మీ మానసిక స్థితి ఎలా ఉంటుంది అక్కడ వాళ్ళని చూస్తుంటే, అవన్నీ చూస్తుంటే.
ఇప్పుడు ఎంతమంది ఉండొచ్చు సార్ తెలుగు వాళ్ళు Nepal లో ఇప్పుడు చిక్కుకుపోయిన వాళ్ళు?
రెండు వందల ఎనభై చిల్లర ఉన్నారండి. గుంటూరు జిల్లా వాళ్ళు ఉన్నారు, మంగళగిరి వాళ్ళు ఉన్నారు, శ్రీకాకుళం వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారండి రాష్ట్రం. ఇప్పుడు ఇక్కడ మిగతా రాష్ట్రాల వాళ్ళు ఎవడో కూడా దీని గురించి పట్టించుకుంటలేదు. ఇంకా అన్ని రాష్ట్రాలు ఉన్నారు వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళందరూ కూడా సాయం చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళ వీళ్ళకి మన రాష్ట్రం కూడా కాకపోయినా ఒక పది మంది దాకా మా వేరే రాష్ట్రాల వాళ్ళని కూడా తీసుకొస్తున్నారు వీళ్ళకి అందుబాటులోకి వచ్చిన వాళ్ళకి. ఆయా రాష్ట్రాల వాళ్ళని కాంటాక్ట్ చేసుకోవాలి కదా, మన వాళ్ళు ఎక్కడున్నారో ఎవరు. ఇప్పుడు ఒక కాల్ సెంటర్ పెట్టి ఇవన్నీ చేస్తే బాబోయ్ మా వాళ్ళు ఉన్నారని నేను చెప్తారు అక్కడ. వాళ్ళకి వాళ్ళు ట్రై చేసుకోవాలి, తీసుకురావాలి కదా, బాధ్యత కదా అది. అక్కడి నుంచి వెళ్ళారు వస్తారు వాళ్ళు అన్నట్టు ఊరుకోకూడదు. పాప అతను ఎవరో సినిమాలో మా కృష్ణ గారు వేషాలు వేసి చిన్న చిన్న మా వీడియోలు రీల్ చేస్తుంటాడు ఒక అతను, నేను Nepal వెళ్తున్నాను అని పెట్టాడు. అది నువ్వు ఎలాగరా బాబు అక్కడ అంతా గొడవల కింద నువ్వు చాలామంది కామెంట్లు పెట్టారు. మొత్తం వెళ్ళడం లేదు, వెనక్కి వచ్చాడు. నా టెన్షన్, అతను ఏమైపోయాడని టెన్షన్లో ఉన్నాను నేను పాపం. ఏంటండి మొత్తం మీద లోకేష్ గారు ఎలాగైతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి విషం కక్కుతున్నాడు ఈ ప్రభుత్వం మీద, వీళ్ళ నాన్నగారి మీద, బావిలో దూకి సావమని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. అసలు బాధ్యత లేని, రాజకీయాల్లో అసలు ఉండకూడని, రాజకీయాల్లో ఉండడానికి అసలు అర్హత లేని జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మీద విషం కక్కుతుంటే, చంద్రబాబు నాయుడు గారేమో వాళ్ళు ఇప్పటివరకు ఏం చేశారో సంక్షేమ కార్యక్రమాలు చెప్తా, దసరాకి మళ్ళీ ఇంకోటి ఇంకో మిఠాయి పొట్లం అని చెప్పాడు ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు. ఇంకో పక్క లోకేష్ గారు, అనిత గారు వీళ్ళందరూ Nepal లో చిక్కుపోయిన మన తెలుగు వాళ్ళని తీసుకురావడానికి చేశారు. ఈ ఏడుపు మొహం మాత్రం వీళ్ళ మీద రోధిస్తా ఏడుస్తా, ఆ ఏడుస్తానే మన ఆంధ్ర చెప్తే నీ పని అంటారు చూడండి ఏడితే పిల్లలు, అలాగా మేము మళ్ళీ వస్తే కనుక నేను రద్దు చేస్తానని బెదిరిస్తున్నాడు వీళ్ళని. అప్పుడు ఏం చేస్తాం మనం, డెప్ప మీద పెడేల మీద లాగుతాం కదా పిల్లల్ని, ఓవర్ యాక్షన్ చేస్తే పేచి పెడితే. అలాగే వీళ్ళు కోర్టు నుంచి కేసులు పెట్టి లోపల తీసుకెళ్ళాలి ఈ ప్రభుత్వం.
Thank you sir.